ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
గణేష్ నిమజ్జనం మరొక 2 రోజుల్లో ప్రారంభం కానున్నది. మరి దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, పకడ్బందీ ఏర్పాట్లు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మున్సిపాలిటీ తరపు నుంచి మనకి మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మనకి ఈ యొక్క ముఖ్యంగా మెయిన్ ట్రాఫిక్ సంబంధి ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఇక్కడ పారిశుభ్రతకు సంబంధించి మున్సిపల్ సిబ్బంది అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ సిబ్బంది అనేటువంటిది ఏ విధంగా పనిచేస్తారు, ఎంత అప్రమత్తంగా ఉంటుంది ఇక్కడ?
ఈ నల్గొండ పట్టణ మండలంలో నిమజ్జనం ఏర్పాట్లకు ఈ వల్లభరావు చెరువు దగ్గర ఏదైతే నిమజ్జన పాయింట్ ఉందో అక్కడ దాదాపు 200 మంది, 16 మంది జవాన్లు మరియు మనకు శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఇంజనీర్స్ ద్వారా మనకు 24/7 మనము ఒక షెడ్యూల్ బృందం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ ఇక్కడ లైటింగ్స్ కానీ, క్రేన్స్ కానివ్వండి, బ్యారికేడింగ్ కానివ్వండి, శానిటేషన్ కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఇంతకుముందే మనకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు అందరూ ఈ యొక్క అరేంజ్మెంట్ చూసి సానుకూలంగా స్పందించడం జరిగింది. మనకు నిమజ్జనం సంబంధించిన వాటర్ కూడా మనకి ఈసారి చెరువులో లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి సఫిషియెంట్ వాటర్ ఉండడం జరిగింది. టౌన్ లో కూడా అదర్ అరేంజ్మెంట్స్ నిమజ్జనానికి సంబంధించి మనకి ఏ విధంగా ఆ రూట్ లో మనకు గుంతలు పుట్టడం కానీ, ఇక్కడ ట్రీ బ్రాంచెస్ తొలగించడం కానీ, మరియు ఒకటో నంబర్ విగ్రహం దగ్గర, క్లాక్ టవర్ దగ్గర మనకు ఈ టెంట్స్ అండ్ ఈ tables and stage decorations ఇవన్నీ ఏర్పాట్లు కూడా మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. నిమజ్జనం 9th day మనం ఏ శుక్రవారం ఉందో ఆ రోజు అన్ని రకాలుగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ ట్రాఫిక్ సంబంధించింది కూడా పోలీస్ వారి సహకారంతో అది కూడా పోలీస్ వారి సమన్వయంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్, ఇక్కడ మనకి రోడ్డు వెంబడి చెట్లు కావచ్చు, కరెంటు తీగలు కావచ్చు, గతంలో వినాయకుడిని నిమజ్జనం చేసేటువంటి క్రమంలో కొంతమంది భక్తులు కరెంటు తీగలు తాకి చనిపోయినటువంటి సందర్భం, అట్లాంటి పరిస్థితులు ఏమైనా క్లిష్టమైన పరిస్థితులు ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
ఆల్రెడీ ఇష్యూలో జిల్లా కలెక్టర్ గారు మరియు గణేష్ ఉత్సవ కమిటీ తోటి ఆర్డీఓ గారి దగ్గర కూడా 2 టైమ్స్ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఎలక్ట్రికల్ ట్రాన్స్కో వాళ్ళు కూడా కన్సర్న్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వారు కూడా వారి యొక్క మ్యాన్ పవర్ టీమ్తో ఎక్కడైతే వైర్స్ లూజ్ వైర్స్ ఉన్నాయో అక్కడ వైర్స్ హైట్ పెంచుకునే విధంగా ఆ ఏరియాలో వాళ్ళు తిరిగి అక్కడ వినాయకుల విగ్రహాల యొక్క హైట్ చూసుకుని ఆ హైట్స్ ప్రకారం ఆ వైర్లను కూడా దాన్ని హైట్ లేపడం జరుగుతుంది. మరి ఎక్కడన్నా ఏదైనా నిమజ్జనం రోజు ఇంకా తగిలే ఛాన్సెస్ ఉంటే ఆ రోజు కరెంట్ అనేది ఆఫ్ చేసుకొని ఆ లైన్స్ అనేది మనకు ఇష్యూ కాకుండా కొంచెం హైట్ లేపుకునే విధంగా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకోటి, ఇక్కడ మనకి వినాయకులకు సంబంధించి మున్సిపల్ పరిధి లోపల ఎన్ని వినాయకులు ఉండే అవకాశం ఉంది?
నల్గొండ ఈ మున్సిపల్ పరిధిలో సుమారు 200, సారీ, సుమారు 720 విగ్రహాలని ఇది మనము అబో 5 ఫీట్స్ 720 విగ్రహాలు అనేది మనం కౌంట్ చేయడం జరిగింది. దీనికన్నా బిలో కూడా ఉండవచ్చు. ఇప్పుడు రీసెంట్లీ నిన్న 180 విగ్రహాలు నిన్న నిమజ్జనం కావడం జరిగింది. అందులో 94 విగ్రహాలు అబో 6 ఫీట్స్ విగ్రహాలు ఉండడం జరిగింది. ఇందులో చుట్టుపక్కల ప్రాంతాలు ఈ నకిరేకల్, నార్కెట్పల్లి మరియు ఈ చిట్యాల దగ్గర నుండి కూడా మనకు నిమజ్జనానికి ఇక్కడ నల్గొండ వల్లభరావు చెరువులో రావడం జరుగుతుంది.
ఓకే, ఇది మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు మున్సిపల్ శాఖ పరంగా అన్ని రకాలైనటువంటి పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నాము. ఇప్పుడే మనకి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర డిఎస్పీ గారు, ఇతర సిబ్బంది అందరూ కూడా పాల్గొని మరి పకడ్బందీ ఏర్పాట్లతో గణేశన శోభాయాత్రను చేస్తున్నామని చెప్తున్నారు. ఇది.